ఇలా వెస్ట్ హైదరాబాద్ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతున్నటువంటి నగరం అది పెద్ద ఎత్తున ట్రాఫిక్ ఉన్నటువంటి రోడ్ అది రెండు వేల పదిహేను పదహారులోనే నేషనల్ హైవే కింద నిర్మాణం చేసిన రోడ్డు అనేక కారణాల వల్ల ఆ రోడ్డు నిర్మాణం కాలేదు అనేక సార్లు యాక్సిడెంట్స్ అయ్యి అనేక మంది చనిపోయింది ఇవాళ ఉదయమే ఆర్టీసీ బస్సు కంకర టిప్పర్ గుద్దుకొని పంతొమ్మిది మంది చనిపోవడం అత్యంత బాధాకరమైంది అందరినీ కూడా కలిసి వేస్తున్నటువంటి సంఘటన ఇది ఇవాళ కేసులేసి ఆపొచ్చు లేకపోతే నెగ్లిజెన్స్ వల్ల ఆపొచ్చు ఇలాంటి వాటికి బలవు ఉన్నది సామాన్య ప్రజలనే విషయం మనం మర్చిపోవద్దు ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి కేవలం ప్రజల దగ్గర ట్యాక్సులు చేసే దాని మీద దృష్టి పెట్టడమే కాకుండా ఎక్కడెక్కడైతే యాక్సిడెంట్స్ అవుతున్నాయో ఎక్కడెక్కడైతే రిపీటెడ్ గా ప్రమాదాలు జరుగుతున్నాయో వీటిని నివారించాల్సిన బాధ్యత ఉందని చెప్పి మనం చేస్తా ఉన్నా ఈ మధ్య కాలంలో ఆందోళన కలిగించే అంశం ఏంటంటే ఇలా యాక్సిడెంట్ లో చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య రోజు పెరిగిపోతా ఉంది రాజస్థాన్ లో మళ్ళీ జరిగిపోయింది కర్నూలు లో ఇలా ఇక్కడ జరిగింది చనిపోతే కూడా పదల సంఖ్యలో చనిపోతా ఉన్నారు కాబట్టి ఇంత టెక్నాలజీ యుగంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని బీజేపీ సంకల్పం ఉన్నటువంటి ఈ స్టేజ్ ఇంకా ఇట్లా చనిపోవడం ఇలా సభ్య సమాజం తరలించుకునే పద్ధతిలో ఉంది కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఇంటర్వ్యూ నై ఇవాళ కేసులు వాళ్ళు లేకపోతే కావాలని చెప్పి ఆపే వాళ్ళు కాంట్రాక్టర్ ఉన్నటువంటి వాళ్ళు నెగ్లిజెన్స్ తోటి జరుగుతుందో వీటిని నిర్మూలించి తక్షణమే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.